హాయ్ అందరికీ మన technicalvknowdam ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వారసత్వ భూముల గురించి తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. ఈ వారసత్వ భూముల్ని సచివాలయాల్లో నూరు రూపాయలకే రిజిస్టర్ చేయడానికి ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఏర్పాటు చేస్తుందన్నమాట. ఏర్పాటు చేయడానికి రెడీ అవుతుంది. ఈ వారసత్వ భూముల్ని నూరు రూపాయలకే రిజిస్ట్రేషన్ అనేది చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే చాలామంది వారసులు రిజిస్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ వాళ్ళ భూములను రిజిస్టర్ చేయించుకోలేక, ఎవరికి ఎంత వాటా అని తెంచుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. అటువంటి వాళ్ళు చాలా సింపుల్గా వాళ్ళ భూముల్ని వాళ్ళు ఎవరైతే ఈ వారసత్వం వారసత్వం అంటే ఏమిటి, తల్లిదండ్రులు ఆస్తి వాళ్ళ పిల్లలకు సంక్రమించడం. ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళు ఇద్దరు చనిపోయి ఉంటే కంపల్సరీ చనిపోయిన వాళ్ళు అయి ఉండాలా, అదేవిధంగా వాళ్ళ వారసులు బ్రతికే ఉండాలన్నమాట. వాళ్ళ వారసులు బ్రతికి ఉంటే వాళ్ళు వాళ్ళ ఆస్తిని, తల్లిదండ్రుల ఆస్తిని సమానంగా పంచుకొని వాళ్ళు సచివాలయానికి వెళ్ళి వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది కేవలం పది లక్షల లోపల వాళ్ళ భూమి. ఇప్పుడు మీరు సచివాలయానికి వెళ్తే మీ భూమి ఇప్పుడు మార్కెట్ విలువ ఎంత ఉందని వాళ్ళు అంచనా వేసి చెప్తారనమాట. ఆ మార్కెట్ రేటు విలువ పది లక్షల కంటే ఎక్కువ ఉన్నిందంటే మీ భూమి వెయ్యి రూపాయలు తీసుకొని మీ పేరు మీద రిజిస్టర్లు చేస్తారనమాట. అదే పది లక్షల లోపల ఉంటే కేవలం నూరు రూపాయలు మాత్రమే తీసుకొని మీ పేర్ల మీద రిజిస్టర్ చేయడం జరుగుతుందన్నమాట. దీనికోసం మీరు రిజిస్టర్ ఆఫీస్కు వెళ్ళాల్సిన అవసరమే లేదు. మీ గ్రామ వార్డు సచివాలయాల్లోనే మీరు రిజిస్టర్ చేయించుకోవచ్చు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ విధంగా చాలా వరకు పెండింగ్లో ఉన్నటువంటి ఆస్తి తగాదాలు, భూముల తగాదా తగాదాలు అన్నీ కలిపి మీరు చాలా సింపుల్గా కూర్చొని ఒక పద్ధతిగా కూర్చొని మాట్లాడుకొని మీరు మీ భాగాలు మీరు తెలుసుకొని రిజిస్టర్ ఆఫీస్కు వెళ్ళకోకుండా సచివాలయాలను సింపుల్గా చేసుకోవచ్చును. చేసుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే రాబోయే రోజుల్లో ఈ పథకాన్ని ప్రవేశపెట్టడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది కాబట్టి మీరు చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చును. ముందుగానే దీనికి కావాల్సినటువంటి మీరు ప్రిపేర్ చేసుకోవాలి. మీరు మీరు ప్రిపేర్ అయ్యి ఎవరికి ఎంత వాటా అని మీరు వాటాలు వేసుకొని సమానంగా ముందుగానే రెడీగా ప్రిపేర్ అయ్యి ఉన్నారంటే కంపల్సరీ మీరు రిజిస్టర్ చేసుకునేదానికి రాబోయే రోజుల్లో అవకాశం వచ్చినప్పుడు వెంటనే చేసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా సచివాలయాల్లో ఇది నామమాత్రం ఫీజుగానే అనుకోవాలి. మీరు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే ఎంతెంత రిజిస్టర్ సెంటుకి ఇంతని అడుగుతారు, ఎకరానికి ఇంతని ఉంటుందన్నమాట. అంత డబ్బు ఖర్చు అవసరం లేకుండానే సచివాలయాల్లో చేయడానికి ప్రభుత్వము ముందుకొచ్చిందనమాట. అందుకని అదేవిధంగా మీ ఆస్తులు, మీరు రిజిస్టర్ చేసుకున్నటువంటి ఆస్తుల్ని మళ్ళా వాళ్ళు మ్యూటేషన్లో అన్ని వివరాలు ఆటోమేటిక్గా అప్డేట్ అవుతాయన్నమాట. అంటే మ్యూటేషన్ అంటే ఏంటి? మీ తల్లిదండ్రుల వారసత్వం వారసత్వంగా వచ్చిన భూముల్ని మీరు రిజిస్టర్ చేసుకుంటే ఆటోమేటిక్గా అవి వేరే వాళ్ళకి అమ్మడానికి కానివ్వండి, లేదంటే దానం చేయడానికి కానివ్వండి, లేదంటే ఇంకా మీ స్వతహాగా మీరు ఏం చేయాలనుకున్న దానికి హక్కు కలిగి ఉంటారనమాట. అది రికార్డ్స్లో కూడా రికార్డ్ అవుతుందన్నమాట. దాన్నే మ్యూటేషన్ అంటారు. మీరు ఆటోమేటిక్గా అది మ్యూటేషన్ కూడా అవుతుంది మీరు సచివాలయాల్లో మీరు కనుక రిజిస్టర్ చేసుకున్నట్టయితే. దీన్నే ఆటోమేటిక్ మ్యూటేషన్ అంటారనమాట. దీనికి అర్హులైన భూ భూమి ఎవరైతే ఈ భూమిని పంచుకొని భాగాలు అర్హులవుతారో వాళ్లకు ప్రభుత్వం తరఫున పాస్బుక్ కూడా జారీ అవుతుందన్నమాట. అదేవిధంగా లబ్ధిదారుల నుంచి కేవైసీ కూడా వాళ్ళు తీసుకుంటారు, తీసుకొని పాస్బుక్ను ఇస్తారనమాట. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయము. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని కూడా లైక్ చేయండి. ఇంతవరకు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.